హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి నాటుకోడి సూప్తో మీ ముందుకు వచ్చేసానండి. చాలా మంచిది హెల్త్కి నాటుకోడి సూప్ అనేది. ఆపరేషన్స్ అయిన వాళ్ళకి కానీ, ఏదైనా దెబ్బలు ఉన్న దెబ్బలు తగులున్న వాళ్ళకి కానీ, వీక్గా ఉన్న వాళ్ళకి కూడా నాటుకోడి అనేది చాలా బాగా పనిచేస్తుందండి. తిన్నారంటే హెల్తీగా ఉంటారు, బోన్స్ పెయిన్ కూడా తగ్గుతుంది, నీరసం తగ్గిస్తుంది, అన్నింటికీ మంచిదండి నాటుకోడి. మీరు ఇలా కర్రీ అయినా చేసుకోవచ్చు, కానీ ఆపరేషన్స్ అయిన పేషెంట్స్కి అయితే సూప్ ఇమ్మని చెప్తారు కదండి, అలాంటి వారి కోసమే అనమాట ఇది. నేను అలాంటి వారి కోసమే చేస్తున్నాను ఈ సూప్ అయితే. ముందుగా అయితే నేను బోన్స్ అన్నీ తీసి నీట్గా కడిగేసుకున్నానండి. కొద్దిగా పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసుకొని నీట్గా కడిగేసుకున్నాను. చూసారా అండి, అన్ని బోన్స్ మాత్రమే తీసుకున్నాను. నాటుకోడి కదండి, నేను స్కిన్ కూడా అలాగే పెట్టేసుకున్నాను. చూసారా, అన్నింటినీ కూడా నీట్గా కడిగేసుకున్నాను. ఇప్పుడు పెనం పెట్టేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాను నేనైతే. అన్నింటికి ఈ రెండు వేసుకుంటానండి, మీ ఆప్షన్ అండి, మీకు ఇవి వద్దకపోతే వేసుకోకు. జీలకర్ర అనేది మంచిది కదండి, జీర్ణం బాగా జీర్ణం అవుతుంది కాబట్టి నేను అన్నింటిలోకి జీలకర్ర అయితే వేసుకుంటాను. ఇప్పుడు ఒక ఆనియన్ అయితే కట్ చేసుకున్నానండి, చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి వేసుకొని వేపుకుంటున్నాను బాగా. ఇలా బాగా వేపేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకుందాము. కొద్దిగా పసుపు వేసుకొని బాగా వేపేసుకుందాము. నాటుకోడి చాలా మంచిదండి హెల్త్కి. ఇదిగో చూడండి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేపేసుకుంటున్నాను. చూసారా, కలర్ అంతా కూడా చేంజ్ అయిపోవాలి. ఇందులో మనం వేసుకున్న పేస్ట్ అంతా బాగా వేగాలి, పచ్చివాసన అంతా పోవాలన్నమాట. చూసారా, అందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయిందండి, బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ ఇందులోకి వేసుకుందాం. చూసారా, అన్నీ బోన్సే తీసుకున్నానండి నేను. క్లీన్ చేసుకున్న ముక్కలన్నీ వేసుకున్నాను కదా. ఇప్పుడు వీటిని బాగా వేపుకుందాము, మగ్గనివ్వాలి బాగా. ఈ విధంగా బాగా కలబెట్టేసుకొని ప్లేట్ పెట్టుకుందామండి. కొద్దిగా ఉప్పు వేసుకుందాం, ఇప్పుడే తగినంత ఉప్పు వేసుకుందాము. వేసి బాగా కలిపేసుకొని ప్లేట్ పెట్టామంటే మగ్గుతుందండి. ఇప్పుడే వాటర్ అయితే వేయకండి.
పసుపు ఉప్పు వేసి బాగా కలుపుకునేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా ప్లేట్ పెట్టి వదిలేసామంటే అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇది వచ్చేసారా, ముక్కల్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది, ఎముకల్లో ఉన్న జ్యూస్ మొత్తం కూడా. చూసారండి, ఆయిల్గా వచ్చింది కదండి జ్యూస్ అంతా కూడా. ఇందులోనే బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇది కుక్కర్లో పెట్టాల్సిన అవసరం లేదండి, సూప్ కూడా మనం ఇలాగే బాండిల్లో చేసుకోవచ్చు. మిరియాల పొడి వేస్తున్నానండి ఇందులో నేను, పెప్పర్ పౌడరు. ఇది హెల్త్ సరిలేని వాళ్ళ కోసం కదండి. అలాగే ధనియాల పొడి కూడా కొంచెం వేసుకుంటున్నాను. హెల్త్ సరిలేని వాళ్ళ కోసం సూప్ చేస్తున్నాను కదండి, అందుకని నేను మిర్చి పౌడర్ లాంటివి ఏమీ వేసుకోవట్లేదు, మిరియాల పొడి వేసుకుంటున్నాను. బాగా అలా కలబెట్టేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నాను, ముక్కలు మునిగేంతగా. నాటుకోడి కదండి, కొంచెం వాటర్ పడుతుంది ఇది. ఇలా వాటర్ వేసుకొని బాగా కలిపేసుకొని మళ్ళీ ప్లేట్ పెట్టేసుకుందాము. ప్లేట్ పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేద్దామండి, బాగా ఉడుకుతుంది. ఇదిగో చూడండి, బాగా ఉడుకుతుంది కదా. కొంచెం లేట్ అవుతుందండి ప్రాసెస్ అయితే, కానీ మంచి రుచిగా ఉంటుంది సూప్ అయితే. చూడండి, ఇంకొంచెం ఉడకాలి ఇది. హెల్త్కి అయితే చాలా మంచిది. ఇందులో నేను పుదీనా ఆకులు వేసుకుంటున్నాను కొద్దిగా ఫ్లేవర్ కోసం అని చెప్పి. బోన్స్కి మంచిదండి, ఆపరేషన్స్ అయిన పేషెంట్స్కి అయితే మంచి హెల్తీగా ఉంటారు, నీరసం తగ్గుతుంది. ఇలా బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడైతే ఉడికిపోవచ్చిందండి, అయిపోవచ్చింది. ఇదిగో చూసారా, కొంచెం మెత్తబడిపోయింది కదండి. అదిగో చూడండి, స్కిన్ లేయర్స్ లేయర్స్గా వచ్చిందంటే ఉడికిపోయిందని అక్కడికి మనకి అర్థమవుతుంది. ఇంకొక టూ మినిట్స్ అలా పెట్టేసుకుందాం ప్లేట్. ఇప్పుడు చూడండి, సూప్ అంతా మనకి రెడీ అయిపోయింది. మంట తగ్గించేసానండి నేను, సిమ్లోకి పెట్టేసుకున్నాను. సూప్ అయితే మనకు రెడీ అయిపోయింది. ఇలాగే ముక్కలు తినాలంటే అలాగే పెట్టేసుకుందాము, పెట్టచ్చు. లేకుంటే వాటిని చిన్న చిన్న పీసెస్గా స్కిన్ అంతా తీసి కూడా ఇందులో సూప్లోకి వేసైనా పెట్టచ్చు. నేనైతే ఇలాగే పెట్టేస్తున్నాను.
ఇంకా నమలలేని వాళ్ళు ఉంటే కానీ స్కిన్ అంతా తీసి మిక్సీకి వేసి మళ్ళీ ఆ గుజ్జంతా తీసి ఈ సూప్లోకి పెట్టి ఒక్కసారి అలా ఉడకనిచ్చి పెట్టచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. సూప్ అయితే చాలా బాగుంటుందండి. హెల్త్ సరిలేని వాళ్ళకి ఇలా చేసి ఇచ్చామంటే హ్యాపీగా తింటారు, తాగుతారండి సూప్ అనేది. అలా ఇష్టం లేని వాళ్ళైతే ముక్కలంతా కూడా పక్కకు తీయేసుకొని స్కిన్ మాత్రం చిన్న చిన్న పీసెస్గా తీయేసుకొని అలా పెట్టి ఇవ్వచ్చు. అలా కూడా ఇష్టపడకుండా ఉంటే కానీ మిక్సీకి వేసి అది స్కిన్ మొత్తం సపరేట్ చేసి మిక్సీకి వేసి ఆ గుజ్జంతా మళ్ళీ ఒకసారి సూప్లో ఉడకబెట్టి ఇచ్చినామంటే హ్యాపీగా తినేస్తారండి.